Hi friends, welcome to our channel Pavan Dairy Farm. ఎవరైనా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ సపోర్ట్ ఇవ్వండి. చూడండి ఫ్రెండ్స్, ఈ గేదె మనకి సేల్ కోసం ఉంది. ఇది రెండో ఈత అండి. చూడండి, దాని అడ్డర్ క్వాలిటీ చాలా మంచి టాప్ క్వాలిటీ గేదె అండి. 1,30,000 అండి దీని ప్రైస్ వచ్చేసి. 20 లీటర్లు అండి మిల్క్. చూడండి దాని అడ్డర్ క్వాలిటీ కానీ చిన్న చిన్న రింగ్ అండి. షో క్వాలిటీ బఫెలో అంటారండి దీన్ని. చాలా మంచి టాప్ క్వాలిటీ అడ్డర్ క్వాలిటీ అండి. 1,30,000లో 20 లీటర్లు ఇచ్చే గేదె. చూడండి, ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న నమ్ముతారండి, అలా ఉంది మొహం. దీంతోపాటు మేల్ కాఫ్ ఉందండి. ఎవరైనా కావాల్సి వస్తే తొందరగా కాంటాక్ట్ చేయండి, ఎందుకంటే ఇది ఎమ్మట్లోనే సేల్ అయిపోద్ది. డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతానండి, ఎవరైనా కావాల్సి వస్తే కాంటాక్ట్ చేయండి. జై హింద్.